రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ రెండో తేదీన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వారం రోజుల పాటు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలు నిర్వహిస్తున్నామని ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. ఈ వారం రోజులు ప్రతిరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలకు వివిధ రకాల సేవలు అందించేందుకు కృషి చేస్తామన్నారు. అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కేంద్రాలు, పాఠశాలలో విద్యార్థులకు పోటీలు నిర్వహించడం, అనాథ శరణాలయాలకు అన్నదానం ఏర్పాటు చేయడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం, ఈ నెల ముప్పైవ తేదీన వన మహోత్సవం సందర్భంగా మొక్కలు నాటించడం వంటి కార్యక్రమాలతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
మరి ఘనంగా రాష్ట్రం అంతా, దేశమంతా, ప్రపంచం దేశాల్లో కూడా చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో చాలా సేవా కార్యక్రమాల ద్వారా ఏదో అట్టాసం ఆర్భాటాలు కాకుండాను పవన్ కళ్యాణ్ గారి ఒక ఉద్దేశం కూడా సేవా కార్యక్రమాలు చేయాలనేది. ఏలూరులో వారోత్సవాలు ఏడు రోజులు కూడా రేపు మంగళవారం నుంచి ప్రారంభించి రెండో తారీఖు వరకు కూడా ఈ ఒక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా బ్రెయిన్ స్కూల్లో అన్నదాన కార్యక్రమాలు ఒక రోజున, అదేవిధంగా రవితేజ ఎడ్యుకేషన్ స్కూలు ప్రేమాలయం ఒక రోజున, తంగినమూడిలో ఉన్నటువంటి మానసిక వికలాంగుల స్కూల్లో ఒక రోజున, అదేవిధంగా పన్నెండు పంపుల సెంటర్ దగ్గర ఉన్నటువంటి మన మొక్కలు నాటడం, పంపుల స్కూల్లో మొక్కలు నాటడం, అదేవిధంగా వారి పేరున ఆ రోజున గుడిలో ఆ పూజా కార్యక్రమాలు జరిపించడం, అదేవిధంగా కస్తూర్బాయ్ కస్తూర్బాయ్ గర్ల్స్ స్కూలు అదే అదేనా ఇంకా ఆ ఆ స్కూల్లో కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళకి పిల్ల పిల్లల్ని ప్రోత్సహించి వారికి ప్రైజ్లు ఇవ్వటం, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక రోజున ఆ యొక్క పేషెంట్లందరికీ కూడా ఫుడ్స్ అయ్యి పంపిణీ కార్యక్రమం. సెప్టెంబర్ రెండో తారీఖున ఆఫీసులోనే భారీ రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఆఫీసులో నిర్వహిస్తాం. అనంతరం పన్నెండు పంపుల సెంటర్లో మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం.